టాబ్లెట్స్ వేసుకుని తినేసి పనుకో ఉన్నారు. ఆ టైంలో 10:30 ఆ టైం కాల్ చేసి బలవంతంగా బైక్లో ఎక్కించుకుని వెళ్దాం వెళ్దాం పదండి అని చెప్పి తీసుకెళ్లారు పార్టీ ఆఫీస్కి. అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ లోపల క్యాబిన్లో పిలిచి ఏమేమి జరిగిందని చెప్పి ఫోటోలు తీసి చూపించి, పఠాన్ ఫరీద్ అని ఆయన తీసి, "ఇదో వీళ్ళే నిన్న కండువా కప్పుకునిందని చెప్పారు. సరే అని చెప్పి బయటకు వచ్చి కండువాలు వేద్దామని చెప్పారు. వద్దన్నారు డాడీ. నేను చేయబట్టి లాగాను, వద్దు డాడీ వెళ్దామని. ఒప్పుకోలేదు, బలవంతంగా వేసారు. వద్దు వద్దంటే కూడా వేసేసారు. లేదు పోస్ట్, డాడీ చెప్పారు అప్పటికే, పోస్ట్ చేయొద్దు, పోస్ట్ చేయొద్దు, నిన్నే వేసుకున్నాం సార్, బాగుండదు సార్ అని చెప్తే కూడా సరే మేము వెయిట్ చేస్తా ఉన్నాం వేస్తారా లేదా అని చెప్పి ఫ్రైడే వేయలేదు, నిన్న సాటర్డే అనుకుంటా, నిన్న వేసేశారు.
నేను చెప్పాను.
నిన్న వేసింది కాకుండా ట్రోల్ చేసి వేశారు.
నిన్న ఈరోజు
అది ఎవరు వేశారో తెలీదు.
ఇది కొంచెం
ఏం సిగ్గులేని బతుకురా మీ అర్థం కాదు. ప్రేమతో రావాలి, ఆప్యాయతతో రావాలి, ఇష్టం ఉంటే రావాలి. ఈ భయపించుకొని కండవాలు వేసేది ఏంది? ఇప్పటికీ మీ దగ్గర మా 65 మంది ఉన్నారు మా వాళ్ళు ఇన్ఫార్మర్స్. ఏ రకంగా అయితే నువ్వు కండవాలు వేసుకొని భయపించి తీసుకెళ్ళావో నీ చుట్టుపక్కల తిరుగుతున్నారు వాళ్ళు మాకు రోజు ఫోన్ చేస్తారు. ఇంకొక వారం ఆగన్నా నువ్వు ఇది వచ్చిన వెంటనే ఇమీడియట్ గా నీ నామినేషన్ అయిన వెంటనే వచ్చేస్తావు, ఈ ఎదవ దగ్గర ఉండలేకున్నాం సస్తాను నేను రోజు, అసలు ఉండలేని పరిస్థితి ఉంది అని చెప్పి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నిజంగానే శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా ఏ రకంగా రాజకీయం ఈ మధు చేస్తున్నాడు. మరీ రాజకీయంలో నీచాతి నీచమైన మనుషులు కానీ రాజకీయ వ్యభిచారుణ్ణి మొదటిసారి చూస్తున్నా నేను. శ్రీకాళహస్తిలో వేస్తున్నారంటే ఇది కూడా నేనేదో మళ్ళీ బోర్డు అనుకుంటారు. ఇదే మొఖాలు చూడు, మొన్ననే తీసుకుపోయి వేసినారు. మీ ప్రెస్ వాళ్ళు ఉంటారు కదా, ఉన్నారా లేదా చెప్పండి. అది కూడా ఇంత మీ మాటను పడితే ఆయన ఏం చేయట్లేదు మిమ్మల్ని. కోడ్ వచ్చింది, ఉన్నారు ఈ మొఖాలేనా మరి? వాళ్ళే.